హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. మే ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వికోటా మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ యాభై ఐదు రూపాయలు టాప్ రేట్ పలికింది, ఫిఫ్టీ ఫైవ్ రూపీస్. సన్న చిక్కుడు అరవై రెండు రూపాయలు, sixty two rupees. Pencil beans డెబ్బై రూపాయలు, సెవెంటీ రూపీస్. రింగ్ బీన్స్ నలభై ఐదు రూపాయలు, forty five rupees. White beans అరవై రెండు రూపాయలు, సిక్స్టీ టూ రూపీస్. మిర్చి ముప్పై ఐదు రూపాయలు, థర్టీ ఫైవ్ రూపీస్. బీరకాయలు పన్నెండు రూపాయలు, ట్వెల్వ్ రూపీస్. కాకరకాయలు ముప్పై నాలుగు రూపాయలు, థర్టీ ఫోర్ రూపీస్. పన్నీర్ కాకరకాయలు ముప్పై ఎనిమిది రూపాయలు, థర్టీ ఎయిట్ రూపీస్. సొరకాయలు పది రూపాయలు, టెన్ రూపీస్. పాలే వంకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. వరి వంకాయలు ఎనిమిది రూపాయలు, ఎయిట్ రూపీస్. ఉజాలా వంకాయలు ఐదు రూపాయలు, ఫైవ్ రూపీస్. ముల్లంగి పది రూపాయలు, టెన్ రూపీస్. క్యారెట్ ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. బెండకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. అలసంద ముప్పై ఎనిమిది రూపాయలు, థర్టీ ఎయిట్ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ మూడు వందల రూపాయలు, twenty one piece bag three hundred rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ రెండు వందల ఇరవై రూపాయలు, eighteen K G bag two twenty rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ తొంభై రూపాయలు, thirty five K G bag ninety rupees. బంగాళాదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ వెయ్యి రెండు వందల రూపాయలు, forty seven K G bag thousand two hundred rupees. నాటి కొత్తిమీర కట్ట ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట తొమ్మిది రూపాయలు, నైన్ రూపీస్. పుదీనా కట్ట ఎనిమిది రూపాయలు, ఎయిట్ రూపీస్. కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు, thirty rupees. Sweet corn A grade ఇరవై ఆరు రూపాయలు పలికాయి.